జీవితం అంటే అనేక పరిస్థితులు. ప్రతి పరిస్థితి మనం కోరుకున్న విధంగా ఉండదు. వాటిలో ఓటమి ఉండొచ్చు, అనారోగ్యం ఉండొచ్చు, బాధ ఉండొచ్చు. కానీ అదంతా గతము. మనం ఇప్పటికీ వాటినే పట్టుకొని ఉన్నట్లయితే, మనం మళ్ళీ అదే ఆలోచన చేసినట్లయితే, ఏంటి మళ్ళీ అదే జరిగితే ఎలా, మళ్ళీ నేను ఫెయిల్ అవుతే ఎలా, మళ్ళీ నాకు ఆరోగ్యం బాగులేకపోతే ఎలా, ఇప్పుడు నేను బాగున్నాను, ఇప్పుడు నేను పర్ఫెక్ట్గా ఉన్నాను, ఇప్పుడు నా ఆరోగ్యం బాగుంది, కానీ నాకు మళ్ళీ ఆ జబ్బు వస్తే ఎలా, నేను మళ్ళీ ప్రయత్నం చేస్తాను, కానీ ఈసారి అది పని చేయకపోతే ఎలా, నా సంబంధాలను సరిచేసుకున్నాను, కానీ మళ్ళీ ఏదైనా పొరపాటు జరిగితే ఎలా, నేను వారిని నమ్ముతాను, కానీ వారు నన్ను మళ్ళీ మోసం చేస్తే ఎలా, ఈ విధంగా మళ్ళీ జరిగితే ఎలా ఎలా అని ఆలోచిస్తూ నా గతం యొక్క ఎమోషన్స్ని ప్రెజెంట్లోకి క్యారీ చేస్తున్నాను, నా వర్తమానంలోకి క్యారీ చేస్తున్నాను. ఆ సీన్ పాతదే, ఆ ఎమోషన్ కూడా గతానికి చెందినదే, కానీ ఇప్పటికీ అవి ఇక్కడే ఉండటం వల్ల నేను గతానికి చెందిన ఎమోషన్స్ని వర్తమానంలోకి తీసుకొస్తున్నాను. నేను అప్పటి ఆ వైబ్రేషన్ని ప్రెజెంట్లోకి రేడియేట్ చేస్తున్నాను. వైబ్రేషన్స్ స్వరూపాన్ని తయారు చేస్తాయి. కొన్నిసార్లు ఒకే రకమైన కర్మల లెక్కాచారము, కార్మిక్ ప్యాటర్న్స్ మాటి మాటికి మన ముందుకు వస్తున్నాయని మనం భావిస్తూ ఉంటాము. అనేకసార్లు అనారోగ్యము, అనేకసార్లు ఓటమి, అనేకసార్లు తిరస్కారము, అనేకసార్లు మోసగించబడటము, ఇవన్నీ ఇతరులు చేయటం వల్ల నా ముందుకు రావటం లేదు. కానీ మాటి మాటికి నేను ఆ విధంగా ఫీల్ అవుతున్నాను కాబట్టి వస్తున్నాయి. కాబట్టి ఎప్పుడైతే నేను అదే ఫీల్ చేస్తానో, అదే రేడియేట్ చేస్తానో, అదే నా జీవితంలో కనిపిస్తుంది. కానీ నేను ఉన్నతంగా ఫీల్ చేసి ఉంటే అదే విధంగా రేడియేట్ చేస్తాను, ఇంకా నా గమ్యం కూడా ఉన్నతంగా ఉంటుంది. కాబట్టి రిపీటెడ్ కార్మిక్ ప్యాటర్న్స్ అనేది పరిస్థితులలో లేవు, కానీ నా ఎమోషన్స్ని మాటి మాటికి రిపీట్ చేయటం వల్ల వచ్చినవి మాత్రమే. ఈరోజు పాజ్ చేసుకుని చెక్ చేసుకోండి, నా మనస్సులో ఏదైనా అలాంటి విషయము ఇంకా పట్టుకొని ఉన్నానా? మళ్ళీ జరుగుతుందని భావిస్తున్నానా? స్వయాన్ని ప్రశ్నించుకోండి.
నీవు మళ్ళీ అది జరగాలని కోరుకుంటున్నావా? కోరుకోవటం లేదు అంటే మళ్ళీ ఆ విషయాన్ని ఎప్పుడూ కూడా రిపీట్ చేయకండి. మీ మనసు యొక్క స్క్రీన్ పైన ఈ ఆలోచన రికార్డ్ చేయండి. అది గడిచిపోయింది, అది సమాప్తమైపోయింది, అది ఒకప్పటి కార్మిక్ అకౌంట్, అది సమాప్తమయ్యింది. ఇక మీదట ఎప్పుడూ ఎన్నడూ రిపీట్ అవ్వదు. నా వర్తమానము చాలా బాగుంది. నా భవిష్యత్తు సురక్షితంగా ఉంది. నా అద్భుతమైన భవిష్యత్తును నేనే రచయితను. నా అద్భుతమైన భవిష్యత్తుకు నేనే రచయితను.